Kolkata trainee డాక్టర్పై అత్యాచారం, హత్య కేసుపై దేశవ్యాప్తంగా ఆగ్రహ జ్వాలలు రగులుతున్నాయి. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన kolkata doctor అత్యాచారం, హత్య కేసు దర్యాప్తు చేసేందుకు సిబిఐ రంగంలోకి దిగింది. ఢిల్లీ నుంచి సిబిఐ ప్రత్యేక ఫోరెన్సిక్ నిపుణుల బృందం కోల్కతాలో విచారణ చేపట్టింది. క్రైమ్ సీన్ను సందర్శించి సిబిఐ అధికారులు ఆధారాలు సేకరించనున్నారు. కాగా అత్యాచారం, హత్య కేసులో ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఒక్కడే ఇదంతా చేశాడా లేక గ్యాంగ్ ఉందా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. కాగా పోస్టుమార్టం రిపోర్ట్లో దారుణ విషయాలు వెలుగు చూశాయి. పోస్టుమార్టం నివేదిక క్రూరమైన దాడిని హైలైట్ చేసింది. తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల వరకు అత్యాచారం, హత్య జరిగినట్లు పోస్టుమార్టం నివేదికలో వెల్లడైంది. ఇక కర్నూలులో జూనియర్ డాక్టర్లు నిరసన బాట పట్టారు. ఈ ఆందోళన మరో ఉదంతానికి దారితీసింది. కలకత్తాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేయడంతో జూనియర్ డాక్టర్లందరూ సమ్మెలో ఉన్నారు. ఈ క్రమంలో పేషెంట్లకు ఇబ్బంది కలగడంతో ఒక్కసారిగా డాక్టర్లను నిలదీయడం జరిగింది ఆసుపత్రిలో పేషెంట్లు. అది కాస్త ఘర్షణకు దారితీసి ప్రభుత్వ ఆసుపత్రుల్లో విధుల్లో ఉన్న జూనియర్ డాక్టర్పై ఓ పేషెంట్ అటెండర్ చేయి చేసుకున్నాడు. దీంతో డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు అంతా కలిసి ఆందోళన చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా కలెక్టరేట్ను దిగ్బంధనం చేశారు. తమకు న్యాయం జరగాలని జూనియర్ డాక్టర్లు కర్నూలు ఎన్టీఆర్ సర్కిల్లో రాస్తారోకో నిర్వహించి కలెక్టరేట్ని ముట్టడించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక అటెండర్ జూనియర్ డాక్టర్ని కొట్టడంతో ఒక్కసారిగా జూనియర్ డాక్టర్లందరూ కూడా కర్నూలు కలెక్టరేట్కి వచ్చి ఆందోళన నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఏదైతే ఎన్టీఆర్ సర్కిల్లో భారీ ఎత్తున రాస్తారోకో కూడా నిర్వహించారని చెప్పవచ్చు. ప్రస్తుతం కలెక్టరేట్ని జూనియర్ డాక్టర్లు ఇక్కడ దిగ్బంధం చేశారని చెప్పవచ్చు. మనతో పాటు కొంత జూనియర్ డాక్టర్లు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
సార్, మేము నిన్న నుంచి మా స్ట్రైక్ ప్రకటిస్తున్నాం సార్. ఎందుకంటే కోల్కతాలో ఇన్సిడెంట్ జరిగింది. అదే కాకుండా ఇక్కడ కర్నూలు మెడికల్ కాలేజ్లో కూడా మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మాకు ఇక్కడ సెక్యూరిటీ లేదు, సీసీటీవీ కెమెరా లేదు, అండ్ మా డ్యూటీ డాక్టర్ల పైన కూడా దాడులు జరుగుతుంది. అది నిన్న వరకు అయితే ఈ రోజు పొద్దున ఒక డ్యూటీ డాక్టరు వార్డ్స్లో డ్యూటీ చేస్తుంటే ఒక అతను వచ్చి గొంతు పట్టుకొని ఎగిస్తన్నాడు. తంతే ఒక 100 మీటర్స్ పీజీ డాక్టర్ వెళ్ళి ఎగిరి పడ్డాడు. మేము వెళ్ళి ఇది ఈ రోజు కూడా జరిగింది అంటుంటే ఎవరు పట్టించుకోవడం లేదు. సో మాకు న్యాయం జరగాలి. న్యాయం జరిగే వరకు మేము రోడ్లోనే ఉంటాం. అది సార్ జరిగింది.
జూనియర్ డాక్టర్పై అత్యాచారం జరిగింది కదా, ఏ విధంగా చూస్తారు?
మేము ఏ విధంగా చూడడం కాదండి, ఇన్సిడెంట్ అయ్యి లాస్ట్కి సండే అయ్యింది. డాక్టర్స్ అందరూ ఇండియా అంతా ప్రొటెస్ట్ చేస్తున్నారు, కానీ పబ్లిక్ ఎవరైనా వచ్చారా? ఎవరు మాట్లాడలేదు. దానికోసం దేశం అంతా స్టార్ట్ చేశాము. ఇది అవుతున్న కొద్దీ నిన్న మార్నింగ్ నుంచి అందరిమీ ప్రొటెస్ట్ చేస్తున్నాము, హాస్పిటల్లో చేసాము. అది అవుతున్నప్పుడే ఈ రోజు పొద్దున్న సర్జికల్ వార్డ్లో ఒక అసిస్టెంట్ మీద దరిద్రంగా మాట్లాడి అది అడ్డుకోవడానికి వచ్చిన పోస్ట్ గ్రాడ్యుయేట్ని తన్నాడు, కాలర్ పట్టుకొని లాగి వాడి మీద ఫిజికల్ వైలెన్స్ చేశారు.
ఇది అవుతున్నప్పుడే పేషెంట్ మేము ఎందుకండి మేము వచ్చి ఏం చేస్తున్నాము? వాళ్ళకి వాళ్ళని సేవ్ చేయడానికే కదా, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి మేము వచ్చేది. మా మీద వాళ్ళు అబ్యూస్ చేస్తున్నారు. ఇంకా మాకు సేఫ్టీ లేనప్పుడు మేము ఎందుకు చేయాలి? మాకు ప్రొటెక్షన్ ఉండి మేము సేఫ్గా ఉన్నప్పుడే మేము వెళ్ళి వాళ్ళకి పీస్ఫుల్గా ట్రీట్మెంట్ చేయగలము. లేకుండా మేము వెళ్ళి మా ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి అక్కడ మేము ఏం ట్రీట్మెంట్ చేయలేము. సో వెంటనే అఫీషియల్స్ వచ్చి మాకు జస్టిస్ కావాలి, దీనికి ఒక సొల్యూషన్ కావాలి. అది అయినంత వరకు మేము ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటాము.
ఓకే, మరికొంతమంది డాక్టర్స్ ఉన్నారు. చెప్పండి, ఈరోజు ఈ ఆందోళన చేయడానికి కారణం ఏంటంటే, ఎందుకు ఆందోళన చేస్తున్నారు?
మేము ఆల్రెడీ ప్రొటెస్ట్ చేసే ఉద్దేశం ఏంటంటే Kolkata incident, main incident Kolkata ఇన్సిడెంట్లో జరిగిన తర్వాత ఇట్లాంటి చోట కూడా సెక్యూరిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి సెక్యూరిటీ లేని చోట జరగడం చాలా ఈజీ, చాలా సునాయాసంగా జరిగేచ్చు ఇట్లాంటి చోట. మేము అవన్నీ ముందుగా రాకుండానే మాకు కూడా అందరిలాగే సెక్యూరిటీ కావాలి, మాకు కూడా పోలీసు రక్షణ కావాలి, మాకు కూడా సీసీటీవీ ఫుటేజ్ ఉండాలి, ప్రతి చోట్ల లైట్లు ఉండాలి, స్ట్రీట్ లైట్లు ఉండాలి, మేము సెక్యూర్గా మేము భయం లేకుండా డ్యూటీ చేయాలి, ధైర్యంగా పేషెంట్ కేర్ ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే ప్రొటెస్ట్ స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేయకముందు 2-3 నెలల నుంచి డాక్టర్ల మీద, అమ్మాయిల మీద, ఫీమేల్ పీజీస్ మీద చిన్న చిన్న అరాచకాలు, చిన్న చిన్న అసాల్ట్ జరుగుతూనే ఉన్నాయి. పేషెంట్ అటెండర్లు మెయిన్గా చేస్తున్నారు. అది మేము హయ్యర్ అథారిటీస్కి, మా సూపరింటెండెంట్స్కి అందరికీ కూడా ఇన్ఫామ్ చేశాము. కానీ ఎవరు అయితే ఇంతవరకు ఏమాత్రం యాక్షన్ తీసుకోలేదు. కంప్లైంట్ ఇచ్చిన మళ్ళీ కూడా రీసెంట్గా మా ఫీమేల్ పీజీ మీద ఇలాంటి ఇన్సిడెంటే ఒక అబ్యూజ్ ఇన్సిడెంట్ జరిగింది. ఇంత ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇంకా రేపు ఇలాంటివి జరగవని గ్యారంటీ ఏంటి? ఇంకా ఖచ్చితంగా జరుగుతాయి. ఇవన్నీ జరగకుండా మాకు కూడా రక్షణ కలవాలని, మాకు కూడా రక్షణ కల్పించాలని మేము మా హయ్యర్ అథారిటీస్ని, గవర్నమెంట్ని, మా స్టేట్ కౌన్సిల్ని కోరుతూ ఏపీ జుడా తరపున, కేఎంసీ తరపున ప్రొటెస్ట్ చేస్తున్నాం. చేస్తున్నప్పటికీ మేము ప్రొటెస్ట్లో ఉన్నప్పటికీ డ్యూటీస్ పోలేదు, ఎలక్టివ్ డ్యూటీస్ లేవు, ఓన్లీ ఎమర్జెన్సీ ఓటీలు, ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీస్ మాత్రమే రన్ చేస్తున్నాం. అది కూడా పేషెంట్ కేర్ని దృష్టిలో పెట్టుకొని అన్నీ చేస్తున్నప్పటికీ ఒక పేషెంట్కి బాగాలేదని మా డాక్టర్ సోలోగా ఒక్కడే వార్డుకి వెళ్తే పక్కన అటెండర్ మీరు డ్రెస్సింగ్ ఎందుకు చేయలేదు, మీరు ఎందుకు నిన్నంతా రాలేదని నిలదీసి అడుగుతున్నాడు. ఎందుకు నిలదీసి అడగాలి? ఒకరోజు డ్రెస్సింగ్ లేట్ అయితే చచ్చిపోతాడు వాడు, చచ్చిపోడు. మాకు తెలుసు పేషెంట్ కేర్ ఎలా ఉంటుందో, వాడెవడు అడగడానికి అసలు అలా అడిగే హక్కు లేదు. మేము పేషెంట్ కేర్ ఇస్తాము, కానీ వాడు అలా అబ్యూజ్గా మాట్లాడితే మా పీజీ కూడా రివర్స్ అయ్యాడు. రివర్స్ అయ్యి స్వయం రక్షణ కోసం పోరాడుతున్నప్పుడు వాడు మా పీజీ కాలర్ పట్టుకున్నాడు, కాలుతో తన్నాడు. ఇదే మా అసలు ఇంత ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు కూడా మళ్ళీ ఇలా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇదైతే చాలా బాధాకరమైన విషయం. ఇందుకే మాకు కూడా ఖచ్చితంగా రక్షణ కావాలి, మాకు అష్యూరెన్స్ కావాలి గవర్నమెంట్ అని మేము ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాం. మాకు ఒక రూల్ వచ్చే వరకు, మాకు సెక్యూరిటీ కలిగే వరకు మేము ఈ ప్రొటెస్ట్ ఆపము.
చెప్పండి, ఎలాంటి సమస్యలు?
కాదండి, బేసిక్గా అసలు ఇప్పుడు చేసే స్ట్రైకే అక్కడక్కడ ఇన్సిడెంట్ అయింది, దానికి నిరసన వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్క కాలేజ్లో ఎలక్టివ్ డ్యూటీస్ ఆపారు. అటువంటిది మేము డ్యూటీస్ మేము రాకూడదు అసలు. అలా రాకుండా ఉన్నా కూడా పేషెంట్స్కి ఇబ్బంది అవుతుందని వెళ్ళి డ్రెస్సింగ్ చేస్తే మా డాక్టర్ ఎందుకు రాలేదు నిన్న? వేరే డ్యూటీ డాక్టర్స్ని ఆల్రెడీ అపాయింట్ చేశారు, వాళ్ళు వెళ్ళి చూసుకోవాలి ఎవరైతే ఉంటారో. జూనియర్ డాక్టర్స్ ఎవరు రారు. అలాంటిది మేము పేషెంట్ కోసమని వెళ్తే వాడు మా దగ్గరికి ఎందుకు రావట్లేదని కాలర్ పట్టుకుంటే అసలు ఈ చేసే స్ట్రైక్ విలువ ఏంటి? అసలు విలువ ఎక్కడుందని? అసలు ఇంత కష్టపడి ఎవరన్నా ఎవరు డాక్టర్ కాకుండా ఇంకెవరన్నా 15,000 20,000 చదువుతున్నారు మీరు చెప్పండి. ఇంటర్మీడియట్ తర్వాత 20,000 ఎవరు చదువుతున్నారు చెప్పండి? ఎవరు చదవట్లేదు. అంత కష్టపడి వస్తే అంత ఈజీగా వాడు కాలర్ పట్టుకుంటే మాకు విలువ ఏముందని? ఒకప్పుడు డాక్టర్కి చూపించే విలువ, డాక్టర్ని దేవుడు
ఇది పూర్తి స్థాయిలో కర్నూలు కలెక్టరేట్ ఎదుట కూడా ఆ జూనియర్ డాక్టర్స్ అందరూ కూడా ఇక్కడ ఆందోళన చేస్తారు. ఒకసారి మన విజువల్స్లో చూడొచ్చు, కలెక్టరేట్ అంతా కూడా దిగ్బంధంలో ఉందనే చెప్పాలి. ఇప్పటివరకు రాస్తారోకో నిర్వహించాడు. ముఖ్యంగా కోల్కతాలో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో, ఒక జూనియర్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆమె పైన అత్యాచారం చేయడం జరిగి వీళ్ళు నిరసిస్తూ కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా వీళ్ళు ఆందోళన చేస్తున్నారు. ఈ క్రమంలో కూడా డ్యూటీస్కి వీళ్ళు హాజరు అవ్వట్లేదు. ఈ క్రమంలో కొంతమంది పేషెంట్లకు వైద్యం అందలేదు. ఈ క్రమంలో కూడా ఒక పేషెంట్ అటెండరు పీజీ డాక్టర్ పట్ల దురుసుగా ప్రవర్తించారని చెప్పేసి అని కూడా మాకు రక్షణ కావాలంటూ ఇక్కడ జూనియర్ డాక్టర్లు పెద్ద ఎత్తున కూడా కర్నూలు కలెక్టరేట్ ప్రాంగణానికి వచ్చి ఇక్కడ ఆందోళన నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఏదైతే ఉన్నతాధికారులు స్పందించాలి, సూపరింటెండెంట్తో పాటుగా జిల్లా కలెక్టర్ మాకు వచ్చి ఇక్కడికి సమాధానం చెప్పాలని చెప్పేసి అని కూడా జూనియర్ డాక్టర్లు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రాజుతో మల్లికార్జున్, ఆదాన్, కర్నూలు జిల్లా.